సిద్దిపేట జిల్లా ధూల్పేట మండలం బెక్కల్ గ్రామంలో బీటీ రోడ్ సెకండ్ బిట్టు. ఊరు నుండి వచ్చేసి ఒక 200 నుండి 250 మీటర్స్ are 300 metres లోపల రావాలి. నక్ష road bit, village to village connectivity road, 33 ఫీట్ల దారి. ఇట్లా పోతే ధూల్పేట పోతుంది. ఈ దారి కానుకొని ఉన్న బిట్టు 4 ఎకరాల 9 గుంటలు, స్క్వేర్ బిట్టు, క్లియర్ టైటిల్, స్పాట్ల రిజిస్ట్రేషన్. భూమి మంచిగా ఉంటుంది. చుట్టూ కడి ఉన్నాయి చూడండి, ఇదే బిట్టు. గడ్డ పైన ఉంటుంది వచ్చే భూమి ఇట్లా. అట్లా ట్రాక్టర్ కనబడుతుంది కదా, అది BT road. BT road second bit అవుతుంది. అట్లా చూసుకుంటే ఇట్లా కనిపించే తాళ్ళు ఉన్నాయి కదా, ఆ తాళ్ళ అవతల ధూల్పేట మండలం, ఆ టవర్ కనబడుతుంది చూడండి, ధూల్పేట మండలం అది. ఇది బెక్కల్ విలేజ్. ఊరికి కూడా చాలా దగ్గర ఉంటుంది, బాగుంటుంది సైట్ వచ్చేసి. క్లియర్ టైటిల్, స్పాట్లో రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు, సింగిల్ ఓనర్.